ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు, నిజమేనా? నేనైతే నిజం అనుకోలేదండి. కానీ అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. నిజంగానే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు. నేను ఎందుకు అలా అంటున్నానంటే, ఇదైతే మా పాప హెయిర్ హెడ్ బాత్ అయిపోయాక చాలా అంటే చాలా క్లీన్ అయింది. చాలా అసలు స్మూత్గా అయింది. అది ఎలా అంటే ఉల్లి వల్ల అనమాట. సో అదేంటో మీరు కూడా చూసేయండి. హలో అండి, నేను మీ Subhashini Botta. Welcome to my channel. ఇదైతే మా పాపకి కొంచెం హెయిర్ అయితే కొంచెం డ్రై అయిపోయి కొంచెం డాండ్రఫ్ లాగా అనిపిస్తే నేనైతే కొన్ని వీడియోస్ చూశాను, ఆనియన్ పేస్ట్ హెడ్కి పెట్టుకోవచ్చు అని చెప్పి. నేనైతే చాలా వరకు మా పాపకి న్యాచురల్ ప్రోడక్ట్సే యూస్ చేస్తాను తలకి. వీలైతే మందారాకు పెడతాను, లేదంటే ఇలా ఉల్లిపాయ రసము మిక్సీ పట్టేసి ఇలా పెడతాము. వీడియో అయితే నేను తీయాలి కదా, అందుకని చెప్పి ఇంకా వాళ్ళ పిన్నితో అలా ఉల్లి తన తలకి ఉల్లిపాయ రసం పేస్ట్ పెట్టించాను. చాలా అయితే బాగా వర్క్ అవుతుందండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. దీనివల్ల మనకైతే సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ లేవు. డాండ్రఫ్ కూడా చాలా వరకు క్యూర్ అవుతుంది. ప్లస్ పిల్లలకి ఏంటంటే స్కూల్కి వెళ్తారు కాబట్టి ఎక్కువ ఆయిల్ పెట్టి రెండు జడలు వేస్తాం కాబట్టి వాళ్ళకి ఏంటంటే పేర్లు కూడా పడతా ఉంటాయి. సో ఆ ప్రాబ్లం కూడా చాలా తొందరగా తగ్గుతుంది. నేనైతే చాలా వరకు ఉల్లిపాయ రసం, మందారం, కలబంద ఇలాంటివే ఎక్కువ ఇలాగే ఇంట్లో ఉండే నేచురల్ ప్రోడక్ట్స్ మా పాపకి యూజ్ చేస్తాను. చాలా వీడియోస్లో నేను మా పాపతోనే చేస్తున్నాను. ఎందుకంటే మన పిల్లలతో మనం ఎలాంటి వీడియోస్ చేసుకున్న ప్రాబ్లం ఉండదండి. వేరే వాళ్ళతో అనుకో, ఏంటి మా పిల్లలు వీడియోస్లో కనిపిస్తున్నారు ఏమో, ఎవరికి ఎలాంటి అబ్జెక్షన్స్ ఉంటాయో తెలియదు కదా. అందుకని చెప్పి నా వీడియోస్లో నేను మా పాప మా మేము తప్ప ఎవరిని కనిపించనివ్వను. ఇక తిని అంటారా, తిని మా తోటికోడలు కాబట్టి తనకి ఎలాంటి అబ్జెక్షను లేదు. సరే అక్క నువ్వు వీడియో తీసుకో, నేనైతే పిల్ల తలకి నేను పెట్టేస్తాలే అంది. చాలా అయితే బాగా పనిచేసిందండి. పాప హెయిర్ అంటే అంత షార్ట్ కాదు, అంత లాంగ్ కాదండి. మా పాప హెయిర్ మిడిల్లోనే ఉంటుంది. అలాగని కర్లింగ్ హెయిర్ కూడా కాదు, అలా అని సాఫ్ట్గా కూడా ఉండదు, అది కూడా మిడిల్లోనే ఉంటుంది మా పాపది. సో ఇలా అయితే ట్రై చేశాను. నాకైతే ఇప్పుడు ఇది వీడియో కోసం అయితే కాదండి, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు మా పాప తలకి ఇలాగ ఆనియన్ పేస్ట్ పెట్టి పెట్టాను. నేను కూడా ఆల్మోస్ట్ అదే పెట్టుకుంటాను. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ కదండి, మనం న్యాచురల్ ప్రోడక్ట్సే యూజ్ చేసుకుంటాము. మన చుట్టూ ఉండే వాటితోనే మనం ఏదైనా <chuckles> ఆహ్, ఏదంటే అంటారు హెడ్‌కైనా, ఫేస్‌కైనా నేను న్యాచురల్‌గా ట్రై చేస్తాను. సో, ఇలా అయితే ట్రై చేసేసాను. ఆహ్, వీడియో ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఆహ్, అలాగే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహ్, నాకు తెలిసి మన లాంగ్ వీడియోస్ వ్యూస్ ఎక్కువ రావాలంటే చాలా కష్టము. బట్ పెట్టాలి కదండీ! ఛానల్ ఉంది కాబట్టి మన లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా మన ఓన్ వీడియోస్ పెడుతూ ఉండాలి. సో, ఏదో ఒక రోజు రీచ్ అనేది ఉంటుందని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఆహ్, ప్లీజ్ బ్లెస్ చేయండి. సపోర్ట్ చేయండి ఛానల్‌ని. ఆహ్, ఎందుకంటే మన ఛానల్‌లో shorts, funny shorts, long videos వచ్చేసరికి నా ఓన్ కంటెంటేనండి. నేను న్యాచురల్‌గా ఇంట్లో అప్పటికప్పుడు ఏం చేయాలనిపిస్తే అదే చేస్తున్నాను వీడియోస్‌లో గూడా. సో, ఇలా అయితే మా పాపకి ఆహ్, మొత్తం హెయిర్ అంతా క్లోజ్ చేసేసాము. పెట్టేసి దీన్ని ఒక ఆహ్, హాఫ్ అన్ అవరే ఉంచాము. ఎక్కువసేపు ఉంచినా కూడా తలకి పట్టేసి తలనొప్పిగా అనిపిస్తుందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.